అందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ 5 ఎకరాల స్థలం ఒక ప్రైవేట్ లెక్చరర్ గారి స్థలం ఇది. ఈ భూమిలో ఆర్గానిక్ మెటీరియల్ ఎక్కువగా ఉండాలి అని చెప్పి చెరువు మట్టి ట్రాక్టర్లు తను కొట్టించుకున్నాడు. చాలామంది జియాలజిస్టులు ఈ ఏరియాని చూడడం జరిగింది. కొబ్బరికాయల సహాయంతో కూడా సాంప్రదాయ పద్ధతులను బట్టి అక్కడ ఎదురుగా ఉన్న ఏరియాలో రైల్వే ట్రాక్ పోతుంది కిందంగా, అక్కడ స్తంభం ఉన్న దగ్గర ఒక బోరు కూడా వేయించడం జరిగింది. కాకపోతే సఫిషియంట్ వాటర్ అనేది రాలేదు. అయితే వీళ్ళకి ఇది ఎక్కడంటే లొకేషన్ NALGONDA జిల్లా నలంద ఫార్మసీ కాలేజ్ వెనక సైడ్లో ఉన్న, అంటే పక్కన బుద్ధారం అనే గ్రామం కూడా ఉంటుంది, అక్కడ స్థలం ఇది. అయితే బుద్ధారంలో రీసెంట్గా మేము డ్రిల్లింగ్ చేయించిన 2 బోర్లు సక్సెస్ అవ్వడం వలన యూట్యూబ్లో వాళ్ళ ఫార్మర్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి మనకి ఆఫర్ ఇవ్వడం జరిగింది. వచ్చి మనం సర్వే చేస్తున్నాము, మా టీం వాళ్ళు అక్కడ చేస్తున్నారు. అయితే ఇక్కడ కొబ్బరికాయల వాళ్ళు, సైంటిస్టులు చాలామంది విజిట్ చేశారు ఈ స్థలంలో. మరి నాకెందుకు ఇచ్చేసారు ఈ అవకాశం అంటే, బుద్ధారంలో మీరు చూశారంట, జాగ్రత్తగా మొత్తం సమగ్ర సర్వే చేశారంట సార్, అందువల్ల మాకు కూడా మీరే కావాలని చెప్పి కోరుకొని మీ టైం తీసుకున్నాను సార్ అని చెప్పడం జరిగింది. ఈ సైట్లో మనం కొత్తగా చేసింది ఏం లేదు. అక్కడ ఉన్న కండిషన్ ప్రకారం అక్కడ అక్విఫర్ జోన్ అనేది ఏ విధంగా ఉంది, అది ఎంత లోతులో ఉంది, ఏమైనా డ్రై ఫ్రాక్చర్స్ ఉన్నాయా లేవా, మరి వాళ్ళకి ఎగ్జాక్ట్ లొకేషన్ అక్విఫర్ జోన్ చూపించాలంటే ఏ విధమైన పద్ధతులను ఫాలో అవ్వాలి అనే అంశం మీద నేను సమగ్ర సర్వే చేసి వాళ్ళకు ఒక బెటర్ అక్విఫర్ జోన్ని చూపించడం జరుగుతుంది. దీనికోసం నేను ఇస్రో మ్యాప్స్ వాడతాను. నా ఫీల్డ్ కండిషన్ టోపోగ్రఫికల్లీ, హైడ్రోజియాలజికల్లీ ఏ విధంగా ఉంది, సాయిల్ కండిషన్ ఏ విధంగా ఉంది, ఎక్కడ హార్డ్ రాక్ ఉంది, ఎక్కడ సాఫ్ట్ రాక్ ఉంది, ఎక్కడ వెదరింగ్ ఎక్కువ జరిగింది, డ్రైనేజ్ ప్యాటర్న్స్ ఉన్నాయా, స్ట్రీమ్స్ డెవలప్ అయినాయా, అక్కడ ఇంతకుముందు వేసిన ఎగ్జిస్టింగ్ వెల్స్ ఎలా ఉన్నాయి అనే అంశాలను అన్నింటినీ పరిగణలోకి తీసుకొని నేను సర్వే చేయడం జరుగుతుంది. మీరు కూడా మీ భూముల్లో కూడా సాంప్రదాయ పద్ధతులని నమ్మి వేసి ఉంటారు. కొన్ని సక్సెస్ అయి ఉంటాయి, కొన్ని ఫెయిల్ అయి ఉంటాయి. అయినా సరే రైతులకు కావాల్సింది భూగర్భ జలాలు ఖచ్చితంగా నా భూమిలో ఉన్నాయి అని నమ్ముతారు, అది నిజమే. కాకపోతే అది ఎంత లోతులో ఉన్నాయి, ఎక్కడ ఉంది, మరి ఏ విధంగా జియాలజికల్ సైంటిఫిక్ మెథడ్లో సర్వే చేస్తే మనకు సఫిషియెంట్ వాటర్ వచ్చే అవకాశం ఉందా లేదా, ఉంటే ఎంత లోతు వరకు డ్రిల్లింగ్ చేసుకోవాలి, కేసింగ్ ఎంత వేసుకోవాలి, ఏంటి పరిస్థితి అనే విషయాన్ని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి.